ఏపీ రాజకీయాల్లో టీడీపీ సుప్రీం నారా చంద్రబాబు నాయుడు మరోసారి తన రాజకీయ చాణక్యాన్ని చాటుకున్నారు. ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న టీడీపీ కేంద్రంలో తన ప్రాధాన్యతను గట్టిగా నిలబెట్టుకుంటున్న పరిస్థితి. ఇప్పటికే కేంద్ర మంత్రివర్గంలో రామ్మోహన్ నాయుడు, పెమ్మసానిలు మంత్రులుగా బాధ్యతలు చేపట్టగా గోవా గవర్నర్గా సీనియర్ నేత అశోక్ గజపతిరాజు నియమితులయ్యారు. ఇది ఆరంభం మాత్రమే. టీడీపీ కోటాలో మరో గవర్నర్ పదవి కోసం ఢిల్లీలో చంద్రబాబు చక్రం తిప్పుతున్నారు. ఈ పదవి రాయలసీమ నాయకుడికి దక్కే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో చర్చ జోరందుకుంది. ఇంతకీ ఎవరా రాయలసీమలో సత్తా ఉన్న నాయకుడు? దీనిపై డీటెయిల్డ్ అనాలిసిస్ ఇస్తాను. This is Rafi. నమస్తే. ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు జరిపిన చర్చలు రాజకీయంగా కీలక పరిణామంగా మారాయి. ఈ సమావేశంలో టీడీపీ కోటాలో మరో గవర్నర్ పదవిని కట్టబెట్టినట్లు సమాచారం. ఇప్పటికే కేంద్రం మూడు రాష్ట్రాలకు గవర్నర్లను నియమించిన సంగతి తెలిసిందే. ఈ అవకాశం ఏ రాష్ట్రానికి దక్కుతుంది అనేది ఆసక్తిని రేపుతోంది. అయితే చంద్రబాబు రాజకీయ వ్యూహం ఎన్డీఏలో టీడీపీ స్థానాన్ని బలోపేతం చేస్తూ ఆంధ్రప్రదేశ్కు మరిన్ని ప్రయోజనాలను రాబట్టే దిశగా బాబు పర్యటన ప్రస్తుతం సాగుతున్నట్టు తెలుస్తోంది. బాబు తన పర్యటన ముగించుకొని తిరిగి ఏపీకి వచ్చేశారు. మరో గవర్నర్ పదవి కోసం టీడీపీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడి పేరు ప్రస్తావనకు వచ్చినప్పటికీ ఆయన రాజ్యసభ సభ్యుడిగా కొనసాగాలని కోరుకుంటున్నారని టాక్. చంద్రబాబు సీనియర్లను పక్కన పెట్టినట్లు ఆయన్ని కూడా పక్కన పెట్టినా ఏమీ చెప్పలేని పరిస్థితి. దీంతో రాయలసీమ నాయకుడు కేఈ కృష్ణమూర్తి పేరు బలంగా వినిపిస్తోంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఉప ముఖ్యమంత్రిగా, అంతకుముందు మంత్రిగా కీలక బాధ్యతలు నిర్వహించారు కృష్ణమూర్తి. టీడీపీలో సీనియర్ నేతగా, అన్ని శాఖలపై అవగాహన ఉన్న నాయకుడిగా గుర్తింపు కూడా పొందారు ఆయన. పార్టీ స్థాపించినప్పటి నుంచి కీలక పాత్ర పోషిస్తున్న ఆయనకు ఈ అవకాశం దక్కితే రాయలసీమ ప్రాంతానికి కూడా ప్రాధాన్యత లభించినట్లవుతుంది అన్నది చంద్రబాబు ఆలోచనగా తెలుస్తోంది. ఎన్డీఏలో టీడీపీ పదహారు లోక్సభ సీట్లతో కీ రోల్ ప్లే చేస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో నూట ముప్పై ఐదు అసెంబ్లీ సీట్లతో అఖండ విజయం సాధించిన చంద్రబాబు ఢిల్లీలో తన ప్రభావాన్ని చూపిస్తున్న పరిస్థితి. రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కోసం ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన చంద్రబాబు రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ బీజేపీతో చేతులు కలిపి రాష్ట్ర కేంద్ర రాజకీయాల్లో తన వ్యూహాత్మక పట్టును చూపించారు. ఇప్పుడు మరో గవర్నర్ పదవితో టీడీపీ ప్రాబల్యాన్ని మరింత బలోపేతం చేసేందుకు సిద్ధమవుతున్నారు చంద్రబాబు. ఈ పరిణామం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. కేఈ కృష్ణమూర్తికి గవర్నర్ పదవి దక్కితే రాయలసీమ నాయకత్వానికి గుర్తింపు లభించడమే కాకుండా టీడీపీలో అంతర్గత సమతుల్యత కూడా సాధించినట్లు అవుతోంది. అయితే ఈ పదవి ఏ రాష్ట్రానికి ఎప్పుడు ప్రకటిస్తారు అనేది ఇంకా సస్పెన్స్గా ఉంది. చంద్రబాబు రాజకీయ వ్యూహం మరోసారి ఫలిస్తుందా? గవర్నర్ పదవులు తెచ్చుకోవడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారా? ఢిల్లీలో ప్రభుత్వంలో నెక్స్ట్ ఏ ఏరియాస్ని చంద్రబాబు టార్గెట్ చేయబోతున్నారు అనేది ఉత్కంఠ రేపుతోంది. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. నమస్తే.